ఎప్పటికప్పుడు నీకు ఫోటోలు పంపి ఫోన్లోనే నిన్ను మేనేజ్ చేసిన ఆ దుండగుడు ఎవడు?
ఎవరు మావయ్య?
నిన్నడిగితే నువ్వు నన్ను అడుగుతున్నావా? నువ్వెంత బ్రెయిన్లెస్సా
కదా మావయ్య.
హే హే.
ఆగ్రా గాడిదాని, ఆగ్రా ఆగు, దున్నపోతా పంది.
కొట్టక
అది చేసే ఎదప్పలన్నిటికీ నీ నీ సపోర్ట్ ఒకటి.
అక్క
హలో లికి, హలో లికి అనరా.
అన్నప్పుడు రాంగే అక్క, అన్నప్పుడు రాంగే.
ఆ
పని చేసినా రాంగే, చేయకపోయినా రాంగే, ఎవడెవడో చేయాల్సిన పనులన్నీ చేసినా రాంగే. ఊరందరికీ అన్న హీరో, నీకు మాత్రం విలన్. మీరు సూపర్ అక్క.
జాగ్రత్త అమ్మా.
అలాగే బెండకాయలు ఒక కిలో కన్నా ఇంకోటి
అన్నా కుందు నా ఫ్రెండ్.
ఫ్రెండా?
ఫ్రెండే.
పొలస నీకు ఇష్టమంట కదా అమ్మిచ్చింది.
పాపమన్నా కుందు, బావిలో కాలిపోయిన వాళ్ళు కుందు వాళ్ళ నాన్న కూడా ఉన్నారు. నువ్వు వాడిని ఎప్పుడు చంపేస్తావా అని చెప్పి వెయిటింగ్ అన్నా.
ఏ కుందు, ఇలాగే నవ్వుతూ ఎప్పుడు హ్యాపీగా ఉంటావా?
ఓ ఉంటాను.
అయితే నువ్వు అనుకున్నది అయిపోద్ది పో.
ప్రామిస్.
ప్రామిస్.
నమస్తే సార్.
నమస్తే అండి.
బాబు సాయినాథ, ఈ రోజు నా మనవడు అక్షరాభ్యాసం. అది నీ చేతుల మీదుగా జరిగితే నీ ఎంత గొప్పోడవుతాడయ్యా.
అయ్యో నేనెందుకు పెద్దమ్మా?
సాయి, ఈ పని చేయడానికి నీకన్నా ఎవరు కరెక్ట్? రా సాయి, రా.
ఓలమ్మి, ఆ పిల్ల ఊళ్ళోకి వచ్చి పది రోజులు కూడా కాలేదు. ఆ పిల్లకంతా తెలిసిపోనది, ఆ బాబు తెలియనేదేటి?
ఈ బాబుకి తెలియలేదనేసి ఓ గేస్ నీకే తెలిసినదే.
ఆ?
ఓ పాలెట్ చూడే పాప.
మన సాయి పెళ్లి గురించి మనందరం వెళ్ళి మాట్లాడేయాలి, మాట్లాడేయాలి, మాట్లాడేయాలి. ఆ ఇంకెవరు, ఆ పిల్ల అయ్యా సోమశేఖరం.
ఎవరితో?
ఇదిగో సోము, మా సాయినాథని చెప్పడం కాదు కానీ ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇలాంటి అల్లుడు నీకు దొరకడయ్యా.
ఊ అనేద్దు.
మీరు ఒప్పుకోండి సార్, మూత పరికెత్తాను.
కన్న కొడుక్కే కాళ్ళు కడగాల్సిన కర్మ ఏ తండ్రికి రాకూడదు
కదా.
ఒక్కసారి నన్ను నోరారా అత్తయ్య అని పిలువు బాబు.
అత్తయ్య.
అల్లుడు గారు.
అత్తయ్య.
అల్లుడు గారు.
అత్తయ్య అత్తయ్య అని ఆవిడ ఒక్కదాన్ని పిలిస్తే ఆయన ఫీల్ అవ్వడు. ఆయన కూడా పిలవండి సార్ మామయ్య అని.
మావయ్య.
చెప్పు కొడతాను. ఎవడరా నీకు మావయ్య?
నానా.
ఎవరా నీకు నాన్న?
అసలు నీ బాధేటయ్యా? కాదనడానికి ఒక కారణం చెప్పు.
ఈ ఫేస్ నాకు నచ్చలేదు.
వాళ్ళ బాబు పోలికలు వచ్చుంటాయి, దానికి బాబు ఏం చేస్తాడండి?
ఏంటి?
ఏటండి ఇక్కడ ఎంతమంది చెప్తుంటే నీకు ఒప్పుకోవడానికి స్వల్ప.
ఎవడరా నువ్వు?
మహంకుడో.
ఏం కుడు?
మహంకుడో.
ఒప్పుకుంటే వాడే మీ వియ్యంకుడు, మాంకుడు.
ఒప్పుకోపోతే
చెప్పరా?
అదే
అదే నీ కన్న కూతురైతే ఇలాగే చేస్తావా నానా?
ఓలమ్మోలమ్మోలమ్మ, రెండో మొగుడువా?
అయ్యో,
పోయి పోయి ముసలోని కట్టుకుందే.
అల్లుడు గారు, మీతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి, లోపలికి వెళ్దామా?
ఎందుకులే మావయ్య, ఇక్కడే మాట్లాడండి.
అయినా అబ్బాయిని గదిలోకి పిలవాల్సింది అమ్మాయి కదా, మాంగారు పిలవడం ఏంటి?
తర్వాత నీతో కూడా పర్సనల్గా మాట్లాడతానే. వెళ్దామా సార్?
వద్దు సార్,
ప్లీజ్.
ఓకే.
నాతో పర్సనల్ గా మాట్లాడుతానంటున్నాడు, ఆయనకి ఇంకో అమ్మాయి ఉందా?
వాళ్ళిద్దరు మామ అల్లుడు కాదురా, అబ్బా కొడుకులు.
బేటా, అనాథమని చెప్పి మమ్మల్ని ఒక రకంగా బతికించావనుకుంటే ఇప్పుడు అల్లుడు రూపంలో తగులుకుంటున్నావా? ఇదా నీరు గాడికి తెలిస్తే?
వాడికి ఆల్రెడీ తెలుసు నాన్న.
తెలుసా?
ఇది నేను వాడు కలిసి ఆడుతున్న గేమ్.
బంగారం.
అత్తయ్య
ఎంత మంచోడు.
మావయ్య పడిపోయారు.
ఏంటి నీరు, ఇది పది రోజుల్లో ఓపెనింగ్ అవ్వాల్సిన ప్రాజెక్ట్, అలాంటిది బ్లాస్టింగ్ ఏంటి?
ఊరికే టెన్షన్ పడకండి మినిస్టర్ గారు, వాడు ఎవడో కుర్ర పోలీసు.
ఎవరు సపోర్ట్తో వాడు ఇంతలా రెచ్చిపోతున్నాడో తెలుసా?
ఐజీ.
ఐజీ కాదు, సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఉంది.
అవునా? అది నాకు తెలీదు మినిస్టర్ గారు.
నీకే తెలియకుండా నువ్వు చాలా పెద్ద గేమ్లో ఇరుక్కుపోతున్నావు నీరు.
అది తెలియక మౌతార్గాన్ వాయించుకుంటూ కూర్చున్నావు.
తప్పుగా మాట్లాడద్దు మినిస్టర్ గారు. Nero is a visionary.
నీ విజన్ ఎప్పుడో దొబ్బింది, అందుకే నీకు సైతాన్ రైస్ కనపడటం లేదు. వాడక్కడుంటే నువ్వు ఇక్కడున్నావు. Nero, now you are a zero.
ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, చేతికి మట్టంటకుండా ప్రాబ్లం సాల్వ్ చేయి. నీ ఇన్వెస్ట్మెంట్ డబుల్ చేస్తా. పదండి.
మనం సృష్టించిన పాత్ర పండుతుంటే బాగుంది కదా?
అన్నా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు హ్యాపీనా? ఇంకా ఇంకా నా కొడుకుని మనం వేసేచ్చా నా కొడుకుని.
నో నో, నేను వాడితో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నాను. మీటింగ్ సెట్ చేయి.
కాంప్రమైజా?
హాయ్ నీరో,
మా హీరో.
ఏంటి కాంప్రమైజ్కి రమ్మన్నావంట?
ఈ హగ్కి అందరికంటే ఎక్కువ పిసుకేసుకునేవాడు ఎవడో తెలుసా?
మన లోగ్గాడు. మరి శత్రువుని పెంచితే మండదా?
మన క్లైమాక్స్ కోసం అందరికంటే ఎక్కువ ఎదురు చూసేది వాడే.
మరెప్పుడో చెప్పొచ్చు కదా.
ఇదే రాని క్లైమాక్స్. లోకే, ఇప్పుడు హ్యాపీయా?
తప్పు చేసావు నీరో. నన్ను చంపితే డిపార్ట్మెంట్ మొత్తం నిన్ను వేటాడుతుంది. ఐజీ నిన్ను వదలడు. అంత పెంచావు నన్ను.
బొంగేం కాదు, అదంతా నువ్వు పోలీస్ అనుకున్నంత వరకేరా. నిజం తెలిస్తే ఈ ఇన్ఫర్మేషనే నా ఇన్సూరెన్స్ రా. ఇప్పుడు ఐజీ వస్తాడు, నీ డెడ్ బాడీ చూస్తాడు, ఇష్టం లేకపోయినా ప్రెస్ మీట్ పెడతాడు. We have lost an extraordinary police officer అని చెప్తాడు. ఇన్నాడు నీ బతుక్కే వాల్యూ లేదు, ఇప్పుడు నీ చావు కూడా లేదు. Nobody cares.